మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి konda devaiah patel ఉన్నారు. గడిచిన 2 రోజుల్లో ఇక్కడ మున్నూరు కాపు సన్నాహక సమావేశం అయితే నిర్వహించారు. ఆ సన్నాహక సమావేశంలో ఎవరెవరు ఏమేమి మాట్లాడారు, మున్నూరు కాపు అధ్యక్షులుగా వీరు కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న జరిగినటువంటి సన్నాహక సమావేశంలో ఎవరెవరు ముఖ్య అతిథులుగా వచ్చారు, వారు ఇచ్చినటువంటి హామీలు ఏంటి?
13 తారీఖు ఆదివారము జలవిహార్లో మున్నూరు కాపు గర్జన కోసం సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఆ రోజు మరి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు కోవ లక్ష్మణ్ గారు, మన రాష్ట్ర ప్రభుత్వ గౌరవ సలహాదారు కె కేశవరావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, మా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, మరి మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, ఇంకా బాజిరెడ్డి గోవర్ధన్ గారు, వినయ్ భాస్కర్ గారు, నన్నపల్లి నరేందర్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, ఆకలి లలితక్క గారు, కోరుకంటి చందర్ గారు, జాజుల సురేందర్ గారు, మరి ఇంకా చాలామంది కూడా ప్రజాప్రతినిధులందరూ, మాజీ మంత్రివర్యులు నేరెళ్ల ఆంజనేయులు గారు, మా అపెక్స్ కౌన్సిల్ సభ్యులు, వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మా తెలంగాణ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం.
ఆ సన్నాహక సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ముఖ్యంగా ఈరోజు 33 జిల్లా అధ్యక్షులు రాష్ట్రంలో కుల గణన దాని మీద మాకు సర్వేలో అన్యాయం జరిగింది. గత ప్రభుత్వము 28 లక్షలు చూపిస్తే ఈ ప్రభుత్వం 13 లక్షలు చూపించింది. మరి దానిలో మాకు బీసీలలో ఇదివరకు మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు 5వ స్థానంలో వెళ్ళాము. మరి దాని మీద బల్ల నిరూపణ చేసుకోవాలి, ఒక గర్జన పెట్టుకోవాలి దాని మీద సన్నాహక సమావేశం నిర్వహించినాము. దానిలో కేశవరావు గారు, మీరు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు సర్వేలో ఒక 10 రోజుల అవకాశము ఇవ్వమని నేను కోరినాను. వారు ఒక 15 రోజులు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 15 రోజులు ఆన్లైన్లో సర్వేలో కులగణనలో మున్నూరు కాపులందరూ ఏదైతే సంఖ్య రాలేదని చెప్తున్నారో మీరు అందరూ కూడా సర్వేలో మళ్ళీ మన అప్డేట్ చేసుకుంటట్టు వారు ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతో మేము ఇంకా ముఖ్యంగా మా డిమాండ్స్ కూడా వారు అడిగినారు. మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు పోయిన సంవత్సరం 5,000 కోట్లు, ఇప్పుడు ఈ సంవత్సరం బడ్జెట్ కూడా 5,000 కోట్లు, మాకు 2 సంవత్సరాల బడ్జెట్ 10,000 కోట్ల రూపాయలు మీరు మేనిఫెస్టోలో పెట్టినారు, ఇవ్వాలని కోరినాము. మరి ఏదైతే అసలు పార్లమెంట్ ఎన్నికల ముందు 2 ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ కోసం ఇస్తానన్నారు, ఫండ్స్ ఇస్తున్నారు, అవి ఇవ్వాలి. కోకపేటలో మాకు కొంత ఫండ్స్ ఇవ్వాలి, ఎందుకంటే మేము ఇప్పటివరకు కట్టుకోలేకపోయినామని
ఒకటి నిమిషం. ఇప్పుడు కులగణనలో మీకు న్యాయం జరగలేదని చెప్పేసి మీరు అంటున్నారు. ఒకసారి కులగణనలో ఎవరైనా కూడా నేమ్ ఎన్రోల్ చేసుకోకుంటే మళ్ళా సెకండ్ సారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అప్పుడు మీరు మళ్ళీ రెండో దఫాల్లో మీరు ఎన్రోల్ చేసుకోలేదా?
మేము చేసుకోలేదండి. అక్కడ ఏమైపోయిందంటే వాళ్ళు చాలా షరతులు పెట్టినారు, ఈ భూమి జాగలు, ఫండ్స్ ఇవన్నీ ఏదేదో అడిగినారు. దానిలో విసుగొచ్చి ఈ గవర్నమెంట్ మాకు ఈ ఎంత చేసినా న్యాయం చేయదని కూడా చేసుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రము మేము ప్రతి గ్రామ సంఘం నుండి, జిల్లా సంఘం నుండి, మండల సంఘం నుండి మేము దగ్గరుండి మా వాళ్ళను ఈ 15 రోజుల గడువు లోపల సర్వే చేయించుకుంటాము. తర్వాత మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము విమర్శించము. ఎందుకంటే అది అప్పుడు ఇట్లా మేము సర్వేలో మేము చేర్చుకోవాలంటే అయితే మాదే తప్పు ఉంటుంది. కాబట్టి మేము కేశవరావు గారికి మేము తెలియజేయడం జరిగింది, గౌరవనీయులు పెద్దలు వారికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము 15 రోజులు గడువు ఇవ్వాలని కూడా మా వాళ్ళందరూ కూడా, మా రాజ్యసభ సభ్యులు మా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కోరడం కూడా జరిగింది. మా డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని కూడా మేము కోరినాము ఆ రోజు.
గతంలో మీకు వసతి భవనాల గురించి స్థలం కేటాయించారు. ఈ స్థలం కేటాయించినటువంటి దాంట్లో భవనం కట్టించారా మీరు ఇప్పటి వరకు?
లేదండి, కోకపేటలో 5 ఎకరాలు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆత్మగౌరవం పేరిట ఇచ్చినారు. ఆ పక్కపండి యాదవులకు ఇచ్చినారు, వాళ్ళు కట్టుకున్నారు. ప్లేన్ భూమి మాకు అక్కడ గుట్టలాగా 10 కోట్లు తీసినా ఈరోజు ఆ గుట్ట దంగని ఆ రాళ్ళు రప్పలేసినారు. మాకు 5 కోట్ల రూపాయలు ఇస్తున్నారు, 5 కోట్ల రూపాయలు తీసుకోలేదు. ఈరోజు మాకు ఆ గుట్ట తీసేయడానికి 10 కోట్లు, మరి కన్స్ట్రక్షన్కు 20 కోట్లు ఇస్తే కానీ మేము పక్కపండి గౌరవ కులస్తులు యాదవులు కట్టుకున్నట్టు మేము కూడా మాకు ఒక బిల్డింగ్, హాస్టల్ భవనం కూడా కట్టుకోవడానికి వీలవుతుంది అని కూడా మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు ప్రధానంగా మీ ముఖ్యమైనటువంటి డిమాండ్ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, ప్రభుత్వానికి మీరు చేయాల్సినటువంటి డిమాండ్ ఏంటి అసలు?
మాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఒక మంత్రి పదవి మేము ఆది శ్రీనివాస్ గారికి, ఎందుకంటే ఒకటే ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి వారికి ఇవ్వాలి మొదటి డిమాండు. రెండవ డిమాండు, మాకు మున్నూరు కాపు కార్పొరేషన్ మాకు ఫండ్స్ 10,000 కోట్లు ఇవ్వాలి. మూడో డిమాండు, 2 ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి ఇవ్వాలి. అవి భవనాలు, హాస్టల్ భవనాలు కట్టుకోవడానికి ఫండ్స్ ఇవ్వాలి. ఇంకొకటి, మాకు కులగణనలో 15 రోజులు మాకు గడువు ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈ 3 డిమాండ్స్ మాకు ఈ ఫండ్స్ మరి కార్పొరేషన్ సర్వేలో మాకు ఇవ్వాలి. నామినేటెడ్ పదవులలో మీరు ఏదైతే గౌరవ కులస్తులు, మరి ఈరోజు రెడ్డి కులస్తులు 13 మంది కార్పొరేషన్ చైర్మన్లుగా ఉన్నారు. దయచేసి మా కాంగ్రెస్ పార్టీలో చాలామంది కూడా మా కులస్తులు ఉన్నారు, వారికి కూడా నామినేటెడ్ పదవులు కార్పొరేషన్లో ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
మీ సంఘం తరపున గర్జన సభ పెడతారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి, అది ఎంతవరకు నిజం? మీరు పెడతారా? ఆ డేట్ ఎప్పుడు అనుకుంటున్నారు?
లేదు, మేము రాష్ట్ర ప్రభుత్వంకు 15 రోజులు మాకు టైం ఇవ్వమని అడిగినాము, మా డిమాండ్స్ నెరవేర్చాలని అడిగినాము. ఆ నెరవేర్చపోయినట్టయితే తప్పకుండా మేము గర్జనకి వెళ్తాం, బల నిరూపణ చేసుకుంటాము. తర్వాత స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొద్ది ఇబ్బంది కూడా ఏర్పడుతుందని కూడా మా వాళ్ళందరూ కూడా మొన్న తీర్మానం కూడా చేయడం జరిగింది. 7 తీర్మానాలు చేసినాము. మా గౌరవ అధ్యక్షులు మరి కేశవరావు గారు, మరి రవిచంద్ర గారు, మరి మా కేశవరావు గారు, కోవ లక్ష్మణ్ గారు, 3 పార్టీల నుండి ప్రతినిధులుగా వారి ఆధ్వర్యంలో గంగుల కమలాకర్ గారు వారి ఆధ్వర్యంలో కూడా 7 తీర్మానాల్లో కూడా తప్పకుండా నెరవేర్చాలని, న్యాయంగా నెరవేర్చేటి కాబట్టి మేము ఆ డిమాండ్స్ మేము పెట్టినాము. తప్పకుండా నెరవేర్చుతారని కూడా అనుకుంటున్నాము. నెరవేర్చపోయినట్టయితే తప్పకుండా గర్జనకు ఎట్టి పరిస్థితుల్లో అది ఆగదు, వెళ్ళడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీల్చడం కోసం మీరు బరిలో ఉంటారా స్థానిక ఎన్నికల్లో?
లేదండి, అంటే ఒకటేనండి, ఇప్పుడు మా వాళ్ళు నేను చీల్చడం కోసం అని కాదు, మా వాళ్ళు రేపొద్దున అవి ఇండిపెండెంట్గానే పార్టీల కోసం మేము ఉండవు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నిలుస్తున్నా, మా వాళ్ళు నిలుస్తున్నా కూడా గెలవలేని పరిస్థితికి, ఎందుకంటే డిమాండ్స్ ఇవ్వకపోతే ఆ పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే వేరే పార్టీలలో పోయి వాళ్ళు నిలుస్తుంటారు. భారతీయ జనతా పార్టీలో నిలుస్తుంటారు, బీఆర్ఎస్ పార్టీలో నిలుస్తుంటారు. కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు నిలుస్తున్నా గెలవరు కదండి. ఎందుకంటే మాకు ఈ డిమాండ్స్ వాళ్ళు నెరవేర్చకపోయినట్టయితే ఇంకేముంటుంది? వాళ్ళు అడిగిపోయి నీ కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నా, నాకు సర్పంచ్ పోటీ చేస్తున్నా, నాకు జడ్పీటీసీ పోటీ చేస్తున్నా, ఎంపీటీసీ పోటీ చేస్తున్నా అంటే, అరే ఫస్ట్ పోయి మేము ముఖ్యమంత్రి దగ్గరకు పోయి మా డిమాండ్స్ తీసుకురాపోవయ్యా, నువ్వు బాగానే వచ్చినావులే అని చెప్పేసి అంటారు. అప్పుడు వేరే ఎవరైనా బీసీలు ఉంటే గెలిపించుకుంటారు. అప్పుడు మా వాళ్ళు కూడా పక్కకు పెట్టేస్తారు. వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాకుండా వేరే పార్టీలో ఉన్న మా మున్నూరు కాపులను అప్పుడు నిలబెడతారు, మా సంఘాలు గెలిపించుకుంటారు. అప్పుడు
ప్రత్యక్షంగా మీకు కావాల్సినటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఒక వ్రాతపూర్వకంగా రాసి దరఖాస్తు చేసుకోవడం కానీ, రేవంత్ రెడ్డిని కలవడం కానీ ఏమైనా చేశారు ఇంతకుముందు?
తప్పకుండా అండి, ఇదివరకు చాలా ప్రయత్నం చేశాము. మరి ఈరోజు మరి ఏదైతే ఈ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రభుత్వ వైపు ఆర్ శ్రీనివాస్ గారు, మరి ఏదైతే మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు, మరి వారి ద్వారా కొండా సురేఖ గారి ద్వారా మేము మరి బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి ద్వారా, దుద్దిల్ల శ్రీధర్బాబు గారి ద్వారా వి హనుమంతరావు గారు, కె కేశవరావు గారు, వీళ్ళందరినీ కూడా మేము రాతపూర్వకంగా మా డిమాండ్స్ అన్ని మేము మొన్న తీర్మానం చేసే అవన్నీ కూడా రాతపూర్వకంగా తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు కలిసి మేము మా డిమాండ్స్ నెరవేర్చాలని ఫస్ట్ డిమాండ్స్ మేము అడుగుతాము. వారు నెరవేర్చినట్టయితే చాలా సంతోషం అండి. లేకపోతే మాత్రం మున్నూరు కాపులు తప్పకుండా గర్జన రూపంలో కొన్ని లక్షలాది మందితో బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. కులగణనలో మాకు అన్యాయం జరిగింది కాబట్టి తప్పకుండా బల నిరూపణ చేసుకుంటాము.
ఓకే అండి, thank you, నమస్తే. ఇవి చూస్తున్నాం మున్నూరు కాపు సంఘ రాష్ట్ర అధ్యక్షులైన konda devaiah patel గారు వారి కుల సామాజిక వర్గం కోసం ముందుంటాను, అనేక పోరాటాలైనా చేస్తాను, గర్జన సభలైనా నిర్వహించి అక్కడ సీఎం రేవంత్ రెడ్డికి దరఖాస్తు చేసుకుంటాము, వారి యొక్క డిమాండ్స్ అనేవి నెరవేర్చేదాకా మా పోరాటాలు ఆగవు. వారు కులగణనలో వారికి తగినటువంటి అన్యాయం జరిగింది, ఆన్లైన్ ద్వారా మళ్ళీ ఒక అవకాశాన్ని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రత్యేకంగా డిమాండ్ చేసుకోవడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి kaizer news. కెమెరామెన్ సాయిదీప్తో నేను మీ గంగాధర్.